ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో రెండో వారం వీకెండ్ ఎపిసోడ్లో నాగార్జున రితు చౌదరి మీద విశ్వరూపం చూపించాడు. ఒక పక్కన తనూజని తను ఎంత హర్ట్ చేసిందో, మరొక వైపు ఇమ్ముని కూడా తను అంతగానే హర్ట్ చేసింది. జరిగిన విషయం ఏంటనేది కనుక మనం చూసినట్టయితే ఒక సింపుల్ విషయం నేను మీకు క్లారిటీగా చెప్తాను వినండి. తనూజ ఒక మాట అడుగుతుంది రాముని, ఏమనంటే నువ్వు రితు ఇద్దరు కలిసి నువ్వు రితు ఇద్దరు కలిసి సైగ చేసుకున్నారా లేదా, నా నా దగ్గర నుంచి బొమ్మలు లాగేసుకోవాలని అని ఇంత ఇంత తీసుకెళ్తోంది, నువ్వు తీసేసే అని చెప్పేసి రాముకు సైగ చేస్తుంది. ఆ విషయం రాముకు చెప్పడు. అంతేకాకుండా ఇమ్ము తన ఫ్రెండ్ ఎవరు, మన ఈ అమ్మాయి ఉంది కదా రితు చౌదరి ఫ్రెండ్, కానీ ఇమ్ముతో అస్సలు మాట్లాడకుండా పక్కకి వెళ్ళిపోయి అసలు తను ఊహించని విధంగా మాట్లాడుతుంది. అంతేకాకుండా రచ్చ రచ్చ చేసి ఇక ఆటని చాలా పెంట పెంట చేసేది ఎవరైనా ఉందంటే అది రితు చౌదరి. దానికి తోడు మొన్న డెమాన్ పవన్ని తానే ఆ ఇచ్చేసింది, సంచాలకుగా మారి ఓడిపోవాల్సిన పవన్ డెమోన్ని ఆ భరణి గారిని తను చిన్న తుప్పాస్ రూల్ చెప్పి తీసేసి తను ఏం చేసింది, సంచాలకుగా చాలా పెద్ద తప్పు చేసి భరణి ఇమ్ముని పక్కన పెట్టేసేసి పవన్ డెమోన్ని కెప్టెన్ చేసేసింది. సంచాలకుగా చాలా పెద్ద తప్పు చేసింది. ఎందుకు? అసలు భరణి గారు ఏ తప్పు చేయకుండానే మూడు సార్లు స్టాప్ it అంది. సరే, స్టాప్ it అన్నప్పుడు అక్కడ ఇమ్ము, పవన్ డెమోన్, భరణి గారు ముగ్గురు కలిసి అక్కడ రాసుకున్నారు. అలాంటప్పుడు ఒక భరణి గారిని ఎందుకు ఎలిమినేట్ చేసింది? ఎందుకనంటే పవన్ డెమోన్ గెలవడం కోసం. పవన్ డెమోన్ మీద అక్కడ ఇమ్ము అండ్ భరణి ఇద్దరు కూడా టార్గెట్ చేశారు, అక్కడ ఫోకస్ చేశారు. సో మొత్తం అంతా కూడా తడిసిపోయి ఉందన్నమాట రంగుతో. ఒకవేళ గనక అక్కడ గనక ఆ భరణి గారిని ఎలిమినేట్ చేయకపోతే పవన్ డెమోన్ ఎలిమినేట్ చేయాల్సి వస్తుందని చెప్పేసి భరణి గారిని కుంటి సాకు చెప్పి తీసేసింది. వీడియోతో సహా వీడియోస్తో సహా చూపించి నాగార్జున గారు రితుని సూపర్ గా తిట్టారు. అసలు ఫుల్ ఆన్ ఫైర్ లో ఉన్నారనమాట. అసలు రావడంతోనే రితు మీదే ఫుల్ ఫోకస్ చేశారు. సంచాలకుగా తను చేసిన తప్పు సరే, తప్పు అయినప్పుడు మరి తర్వాత నేను చేసింది కరెక్టే, నేను తీసుకున్న నిర్ణయం కరెక్టే అని అనుకుంటా లైవ్ చూసిన వాళ్ళకి తెలుసు. తను ఏం చేసిందంటే అయిపోయిన తర్వాత ఏడ్చుకుంటూ నేను చేసింది తప్ప, నేను చేసింది కరెక్టా అంటూ మాట్లాడుతుంది. ఎందుకు? ప్రియా ఒక హింట్ ఇస్తుంది, నువ్వు పవన్ డెమోని కావాలని గెలిపించావేమో అనుకుంటారేమో అన్నప్పటి నుంచి ఇక తన మీద దృష్టి పడుతుందని చెప్పి ఏడవడం స్టార్ట్ చేసింది. ఇక నిన్న రాము విషయంలో రాముని చేసినప్పుడేమో మాకు ఇమ్మో ఇమ్మాన్యుయల్ ఓనర్ కావాలన్నప్పుడేమో రాము కోసం ఫైట్ చేసింది. సరే, రాము గురించి డిసిషన్ తీసుకున్నప్పుడేమో రాము ఎందుకు మీరు ఆ ఇమ్ము ఇమ్ముని ఎందుకు తీసుకోవట్లేదు అంది. అంటే తన విషయంలో తనే స్టాండ్ తీసుకోకుండా నాటకాలు ఆడి తనూజాని ఏడిపించింది. తనూజ మీద చాలా మ్యాన్ హ్యాండ్లింగ్ చేసింది. వీటన్నిటి మీద రితుని ఈ రోజైతే తిట్టడము, ఇంకోసారి ఇలా గనక తప్పుడు సంచాలకుగా వ్యవహరించి సెల్ఫిష్ గా బిహేవ్ చేస్తే YELLOW CARD ఇస్తానని చెప్తే కరెక్ట్ గా ఉంటుంది. ఫ్రెండ్స్, YELLOW CARD ఇచ్చారో తెలియదు కానీ ఇవ్వడం అయితే ఇవ్వాలి ఖచ్చితంగా. అగ్ని పరీక్షలో వాడికి ఇవ్వడం కాదు, ఇక్కడ బిగ్ బాస్ రియల్ పరీక్షలో వీళ్ళకి ఇవ్వాలి.